విజయవాడ ఫెస్టివల్ చాలా. సత్యకుమార్ యాదవ్ గారు, స్థానిక శాసనసభ్యులు బోండా ఉమా గారు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఆడబిడ్డ బెనిఫిషరీ లలిత గారు, ఇంకొక పక్కన ఇంకొక బెనిఫిషరీ లక్ష్మీషా గారు, అందరికంటే ప్రత్యేకంగా ఆటో డ్రైవర్లందరికీ పేరు పేరున
నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిది డివిజన్ల ఆటో డ్రైవర్లకు దాదాపు పద్దెనిమిది వందల ఇరవై ఒక్క మంది ఆటో కార్మికులకి గౌరవ దేవాదాయ శాఖ మంత్రులు మా నాయకులు ఆనం రామనారాయణ గారి చేతి మీదుగా రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నారు. ఒక్కసారి
నిన్ననే ఆయుధాల పూజతో వాహన పూజ చేశారు, ఆటో పూజ చేశారు. అవునా కాదా అడుగుతున్నా. ఓజీ సినిమా చూశారు. హెచ్ఆర్డి మంత్రివర్గ సభ్యులు, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ శాఖ మంత్రి, యువకుడు, ఉత్సాహవంతుడు.
జిల్లా ఆటో డ్రైవర్ల సేవలో దాదాపు ఇరవై ఆరు కోట్ల ఇరవై ఆరు కోట్ల పది లక్షల తొంభై వేల రూపాయలు ఈ రోజు గౌరవ దేవాదాయ శాఖ మంత్రివర్యులు రామనారాయణ గారి చేతుల మీదుగా ఆటో సోదరులకి అందజేస్తున్నారు. గట్టిగా అందరూ మీ కరతాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఏదైతే స్త్రీ శక్తి పథకం ద్వారా ఆటో డ్రైవర్లకి ఇబ్బంది జరుగుతున్న ఉద్దేశంతో ప్రతి ఒక్క ఆటో డ్రైవరు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి కుటుంబానికి పదిహేను వేల రూపాయల చొప్పున జిల్లాలో దాదాపు పదిహేడు వేల నాలుగు వందల ఆరు లబ్ధిదారుల ఖాతాలో.
అన్నా అన్నా హలో, ఏం రాదు, ఇటు వంకరండి బాగా వెనక్కి రండి, వెనక్కి రండి. వి షేప్ లో ఉంటే అందరూ వస్తారు, అవసరం ఎవరు రారన్న.
పథకంలో ఓకే, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. వచ్చింది అందరికి? ఇంకా రా రాని వాళ్ళు చెక్ చేసుకోండి. ఇంకా పడలేదా? పడుతుంది, అందరికి పడుతుంది. పడ్డోళ్ళు ఇటు వచ్చేయండి, పడ్డోళ్ళు ఇటు రండి. లేదంట, ఇంకా చాలా మంది పడలేదు.
కూర్చోవాలి, అందరూ దయచేసి కూర్చోవాలి. మన జిల్లా కలెక్టర్
సాయంత్రం నాలుగు గంటల కన్నా కానీ అందరికీ ఇప్పుడే అకౌంట్లో, నాకు కూడా ఇప్పుడే అకౌంట్లో జమ అయ్యాయి. ముఖ్యంగా సభాధ్యక్షులు అందరికీ, బాలాజీ అన్న, కళ్యాణ్ అన్న, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అనురాధ మేడం, వేదిక మీద ఉన్న పెద్ద అందరికీ కూడా టిఎన్టీయూసీ తెలుగునాడు ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా సూపర్ సిక్స్ లో భాగంగా లేకపోయినటువంటి సూపర్ సిక్స్ ఆరు పథకాలలో ఆటో సేవ, ఆటో డ్రైవర్ సేవ పథకం లేకపోయినటువంటి లేకపోయినటువంటి కారణం వల్ల మా ఫ్రీ బస్ పెట్టిన తర్వాత మా ఆటో ఎక్కి చంద్రబాబు నాయుడు గారి మా ఆటో కష్టాలు తెలుసుకొని మాకు ఆటోలో పది ఆటో డ్రైవర్ సేవలు పదిహేను వేలు వేయడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. చెప్పిన వెంటనే ఈ పదిహేను వేలు వేయడం బాగుంది. దాంతోపాటు గత ప్రభుత్వంలో అయితే పదివేలే ఇచ్చారు. పదివేలలో కూడా
గౌరవనీయులు
చాలా ఇటు పదివేలు ఇచ్చారు.
మిత్రులు,
సాయంత్రానికల్లా ఒక వెయ్యి రెండు వేల చొప్పున కేసులు రాసి పదిహేను వేల రూపాయలు తీసుకునే వాళ్ళు.
పవర్ స్టార్,
ఇట్లా కాకుండా ఈ ప్రభుత్వంలో అసలు ఇంతవరకు పదహారు సంవత్సరాలు పదహారు నెలలైనా కానీ.
గౌరవ డిప్యూటీ సీఎం పవన్
వస్తున్నా వస్తున్నా.
మన మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యూపీఆర్ సార్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మీ ఫోటోలు ఎట్టా రావునా మాక? మా మీరు తీసే ఒక ఫోటో రావు. మీ కాడుంటే రాకపోయి మాకేం చేసామా? మీ కాడుండే ఫోటోలు ఏం రాకపోతున్నా మాకు. మనలే మనలే మనలే.
ఈరోజు రాష్ట్రమంతా ఒక పండుగ వాతావరణం. ఆటో కార్మికులు, రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికార యంత్రాంగం, కలెక్టర్ల నాయకత్వంలో సమిష్టిగా ఇవాళ ఒక మంచి వాతావరణంలో ఒక పండుగని కార్మిక దినోత్సవం మేము చేసుకుంటున్నట్టు సంతోషంగా వాళ్ళందరూ ఉన్నారు. దాదాపు రెండు లక్షల తొంభై ఒక్క వేల కుటుంబాలకి పదిహేను వేల రూపాయల లెక్కన నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి జమ చేసినటువంటి ప్రభుత్వం నేడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. కాబట్టి ఇవాళ కార్మికులకి అత్యంత మేలు చేసేటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పదు. మేము ఆ హామీలు ఇచ్చిన ఎన్నికల నోటిఫికేషన్లు ఏదైతే చెప్పామో ఆ ప్రణాళికలో అన్నీ కూడా ఇవాళ నెరవేరుస్తూ మేము ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వేస్తున్నాం. రాబో ఇంకా ఒకటి రెండు మిగిలి ఉన్నాయి, వాటన్నిటిని కూడా రాబోయేటువంటి కొద్ది రోజుల్లో ఆర్థిక వనరులను సరిచేసుకుని వాటిని కూడా పూర్తి చేసే దిశలో ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి మీ అందరి యొక్క సహకారం మీ ద్వారా నేను ప్రజలందరినీ కూడా కోరేది, అన్ని హామీలు నెరవేర్చే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది నేటి ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నారా లోకేష్ గారు యువగళ పాదయాత్రలో నిర్వహించినటువంటి ఇచ్చిన హామీలను, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా మోడీ గారి ఆశీస్సులతో అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. నాడు రాష్ట్రంలో పద్నాలుగు మాసాల్లో ఎన్నికల మేనిఫెస్టో అంతా పూర్తి చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అసలు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తప్ప. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇస్తున్నాం. సమ దాదాపుగా సంవత్సరానికి అరవై ఐదు డెబ్బై వేల కోట్ల రూపాయలు సంక్షేమానికే ఖర్చు పెడుతున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వం.
పథకంలో ఓకే, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. వచ్చింది అందరికి? ఇంకా రా రాని వాళ్ళు చెక్ చేసుకోండి. ఇంకా పర్లేదా? పడుతుంది, అందరికి పడుతుంది. పడ్డోళ్ళు ఇటు వచ్చేయండి, పడ్డోళ్ళు ఇటు రండి. లేదంట, ఇంకా చాలా మంది పడలేదు.
కూర్చోవాలి, అందరూ దయచేసి కూర్చోవాలి. మన జిల్లా కలెక్టర్.
సాయంత్రం నాలుగు గంటల కన్నా కానీ అందరికీ ఇప్పుడే అకౌంట్లో, నాకు కూడా ఇప్పుడే అకౌంట్లో జమ అయ్యాయి. ముఖ్యంగా సభాధ్యక్షులు అందరికీ, బాలాజీ అన్న, కళ్యాణ్ అన్న, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అనురాధ మేడం, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా టిఎన్టీయూసీ తెలుగునాడు ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా సూపర్ సిక్స్ లో భాగంగా లేకపోయినటువంటి సూపర్ సిక్స్ ఆరు పథకాలలో ఆటో సేవ, ఆటో డ్రైవర్ సేవ పథకం లేకపోయినటువంటి లేకపోయినటువంటి కారణం వల్ల మా ఫ్రీ బస్ పెట్టిన తర్వాత మా ఆటో ఎక్కి చంద్రబాబు నాయుడు గారు మా ఆటో కష్టాలు తెలుసుకొని మాకు ఆటోలో పది ఆటో డ్రైవర్ సేవలు పదిహేను వేలు వేయడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. చెప్పిన వెంటనే పదిహేను వేలు వేయడం బాగుంది. దాంతోపాటు గత ప్రభుత్వంలో అయితే పదివేలే ఇచ్చారు. పదివేలలో కూడా
గౌరవనీయులు
చాలా ఇటు పదివేలు ఇచ్చారు.
మిత్రులు,
సాయంత్రం కల్లా ఒక వెయ్యి రెండు వేల కాదు చొప్పున కేసులు రాసి పదిహేను వేల రూపాయలు తీసుకునే వాళ్ళు.
పవర్ స్టార్,
ఇట్లా కాకుండా ఈ ప్రభుత్వంలో అసలు ఇంతవరకు పదహారు సంవత్సరాలు పదహారు నెలలైనా కానీ.
గౌరవ డిప్యూటీ సీఎం పవన్.